హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Flight to U K Rams. Next day project final checking. అందరూ యమ బిజీగా ఉన్నారు. షాన్ సిద్ధు క్యాబిన్కి వచ్చి సార్ పిలిచారు అనగానే సిద్ధు ఆ షాన్ రేపు మార్నింగ్ షార్ప్ టెన్కి చైర్మన్ గారు వస్తారు. టెన్ థర్టీకి చెకింగ్ స్టార్ట్ చేస్తారు. ముందు వనమాలి అండ్ టీమ్, తర్వాత సోనా అండ్ టీమ్ రెడీగా ఉండాలని మొత్తం ఒకసారిగా ఫైనల్గా చెక్ చేసుకోమని చెప్పు. ఈవినింగ్ నేను చెక్ చేస్తాను అన్నాడు సీరియస్గా. షాన్ సరేనని వెళ్ళిపోయాడు. తన ఫోన్కి వీడియోస్ ఇంకా పిక్చర్స్ మెసేజ్లు వస్తుంటే ఓపెన్ చేసి చూశాడు. అన్నీ శిశిరాలవే, అన్నీ విసిరాలవే. అంతే సిద్ధు బాబుకి మెంటల్ లేచింది. హౌ ఎలా విశిష్ట అంతలా అతనితో క్లోజ్ అయ్యింది? ఏముంది వాడిలో? చదువా, ఉద్యోగమా, మంచితనమా? ఏమీ లేవు. మరి ఎలా విశిష్టకి వాడు నచ్చాడు అనుకుంటూ జుట్టు పీక్కున్నాడు. వెంటనే call from unknown number lift చేశాడు. హాయ్ దద్దేమైనా మాట్లాడేది అని వెటకారంగా దద్దమ్మేనా మాట్లాడేది అని వెటకారంగా వినిపించింది అంటూ అటు నుంచి. Hold your tongue you mannerless devil అని తిట్టాడు అవతల. అన్నమాట. నేను డెవిల్ కాదు ఏంజిల్ డియర్ సిద్ధు అని అన్నది నవ్వుతూ. సిద్ధు ఏయ్ నువ్వు ఎవరైతే నాకేంటి? ఎందుకు ఫోన్ చేశావ్? ఆ ఫొటోస్ నాకెందుకు పంపించావ్ అని అడిగాడు కోపంగా. మరి నువ్వు ఏమో విశిష్టని ఎంతలా ప్రేమించావ్? అఫ్కోర్స్ అంతటి బ్యూటీ ఐకాన్ దొరకాలంటే బీభత్సంగా రాసి పెట్టాలి అనుకో. నువ్వు ఎంత అన్లక్కీ సిద్ధు. బుజ్జ్ ఏం చేద్దాం బీరా చూడు నీలాగా చదువు, ఆస్తి, స్టేటస్ ఏమీ లేవు. కనీసం నీ కంపెనీలో పనిచేసే అసిస్టెంట్ వాల్యూ కూడా చేయడు. అలాంటిది నీకు భార్య కావాల్సిన ఆ విశిష్టను తన్నుకుపోయాడు. ఇప్పుడు ఏంట్రా అంటే ఆ విశిష్ట కూడా అతని ప్రేమలో మునిగిపోయింది. ఒకరికి ఒకరు అన్నట్లు అయిపోయారు. నిన్ను చూడనిదే నేను ఉండలేను ఈ జన్మలో, మరి ఆ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగేలా అంటూ సాంగులు సింక్కుంటూ హగ్స్ కిస్లు అబ్బబ్బా రొమాన్స్లో మునిగిపోతున్నారు. రైటర్ పాప స్టోరీలో సుకృష్ల తర్వాత విషురాలే అని టాక్. అంతే సిద్ధు ఏయ్ షట్ your ugly mouth అంటూ అరిచి కాల్ కట్ చేసి వెంటనే వైషూ నెంబర్కి మెసేజ్ చేశాడు కమ్ టు my cabin అని. అది చూసి వైషూ వెంటనే వచ్చింది. కూర్చో అన్నాడు కోపంగా. వైషూ కూర్చోగానే ఫోన్ని తన ముందుకి తోశాడు. వైషూ ఆశ్చర్యంగా చూసేసరికి అన్ని ఫొటోస్, అందులో ఒక ఫోటోలో విశిష్ట వీరాకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ, ఇంకో దానిలో బుగ్గలు లాగుతూ, అన్నింటిలో విశిష్ట కళ్ళల్లో ఆనంద, ప్రేమ కొట్టొచ్చినట్లు కనపడుతున్నాయి. బీటెక్ పాప కూడా షాక్స్. సిద్ధు కోపంగా విశిష్టకి పిచ్చి ఏమైనా పట్టిందా? అసలు వాడినెలా యాక్సెప్ట్ చేస్తుంది ఈ పిచ్చి మొహంది? ఏమో వైషూ నాకైతే ఏం అర్థం కావడం లేదు. మైండ్ బ్లాక్ అవుతుంది అన్నాడు. వైషూ బావా నువ్వు కూల్గా ఉండు. అయినా ఫణీంద్ర అంకుల్ ప్లాన్ ఉంది కదా, ఎందుకు అంత టెన్షన్ నీకు అంటూ చేయి పట్టుకుంది. సిద్ధు విసుగ్గా పైకి లేచి టెన్షన్ కాక ఇంకేంటి, నేను గాని అక్కడ ఉంటే విశిష్టకి ఆ చెంప ఈ చెంప వాయించేవాడిని అన్నాడు. వైషూ బావా ప్లీజ్ అక్కని అలా అనొద్దు అన్నది బాధగా. సిద్ధు మరి ఎలా అనాలి, మనందరికీ లైఫ్ లైఫ్స్ ఒక్క నిమిషంలో కొలాప్స్ చేశాడు ఇడియట్ అంటూ పళ్ళు కొరుకుతూ అలాంటి వాడిని లవ్ చేస్తుంది బుద్ధిలేని మీ అక్క అన్నాడు ఆవేశంగా. వైషూ తిడితే ఆ వీరాని తిట్టుకో, అంతేకాని మా అక్కని ఎందుకు తిడతావ్ అన్నది కోపంగా. సిద్ధు వీరాని తిట్టడం కాదు, ఏకంగా జైల్లో లైఫ్ లాంగ్ ఉండేటట్లు ఇరికిస్తున్నా రాస్కెల్ అంటూ ఫోన్ తీసుకొని వీరాని తీక్షణంగా చూశాడు. రేపు డాడ్ చెకింగ్ అవ్వగానే క్లయింట్స్ వస్తారు, అది అయిపోని వాడి సంగతి తేల్చేస్తా అన్నాడు కోపంగా. వైషూ బట్ ఇదంతా మనమే చేస్తున్నామని అక్కకి తెలిస్తే అన్నది కొంచెం భయంగా. సిద్ధు ఆ తెలిస్తే కొన్ని రోజులు మాట్లాడదు, ఆ తర్వాత మనం తన మంచి కోసమే చేశామని అర్థం చేసుకుంటుంది అన్నాడు సీరియస్గా. వైషూ పైకి లేచి ఏమే బావా ఈ ఫొటోస్ చూస్తుంటే నాకు ఫర్ ఫస్ట్ టైం అక్క అంటే భయం వేస్తుంది అన్నది. సిద్ధు సరేలే నువ్వు ఇదంతా అమ్మకి చెప్పకు. వైషూ సరే అంటూ వెళ్ళిపోయింది. ఆ రోజు ఈవినింగ్ ముందు వనమాలి వచ్చాడు తన ప్రాజెక్టుతో. సిద్ధు మొత్తం చెక్ చేసి గుడ్ అంటూ మెచ్చుకున్నాడు. తర్వాత Sona came. First first half అంతా సూపర్గా కోడింగ్ ఉంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కలాపులంగా మొత్తం రాంగ్ కోడింగ్ ఉంది. అంతే Siddhu Sona what hell is this అంటూ పెద్దగా అరిచాడు. సోనా ఏమైంది సార్ అని అడిగింది కంగారుగా. సిద్ధు ల్యాపీని తన వైపు తిప్పి చూడు అన్నాడు కోపంగా. సోనా అది చూసి ఓ my God అంటూ తల పట్టుకొని కుర్చీలో కూలబడింది. సిద్ధు సోనా అంటూ కోపంగా పిలిచాడు. Sona please give me ten minutes time sir, I will find where is అంటూ ఏదో చెప్పబోతుంటే Siddhu shut up call your team members immediately అంటూ అరిచాడు. రెండు నిమిషాల్లో సోనా టీమ్ మెంబర్స్ మొత్తం వచ్చారు వైషూతో సహా. అందరిలో ఒకటే కంగారు. అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. సిద్ధు మీ అందరికీ ఫైవ్ మినిట్స్ టైం. ఎవరో కావాలనే కోడింగ్ ఎడిట్ చేసి రాంగ్ కోడింగ్ ఇచ్చారు. కావాలనే చేశారని అర్థమవుతుంది. మీ అంతటా మీరే ఒప్పుకుంటే సరి. లేకపోతే మీ అందరినీ ఈ నిమిషమే డిస్మిస్ చేస్తా. అంతేకాదు ఇంకెక్కడా జాబ్ లేకుండా చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అందరి గుండెల్లో ట్రైన్స్ రన్నింగ్ రేస్ చేశాయి. విశిష్ట బాబీని కలవటానికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది. బిందు, నటాషా తనతో వచ్చారు. Bobby hi Vishishta, after long time, how are you అని అడిగాడు నవ్వుతూ. Vishishta I am fine sir, మీరు అని అడిగింది. Bobby good. Next month Miss India competition జరగబోతుంది. అందుకోసం టాప్ ఫ్యాషన్ డిజైనర్ని సెలెక్ట్ చేస్తారని నిన్ను డిజైన్తో రెడీ అవ్వమని ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. సరే నటాషాకి చెప్పాను ఎలాగైనా నిన్ను తీసుకురమ్మని. Finally you are here. I am very happy for this అన్నాడు. విశిష్ట సార్ ఫస్ట్ మీరు నన్ను క్షమించాలి. నేను మిమ్మల్ని పర్సనల్గా కలిసి నేను ఇప్పట్లో ఫ్యాషన్ డిజైనర్గా చేయలేనని చెప్దామని వచ్చాను అన్నది. అది విని బాబీ వాట్? ఏమంటూ ఏం మాట్లాడుతున్నావు? Are you crazy? మన ఇన్స్టిట్యూట్ నుండి కేవలం నువ్వు మాత్రమే సెలెక్ట్ అయ్యావు. అండ్ నీ డిజైన్స్ నచ్చితే నీ రేంజ్ మారిపోతుంది అండ్ మన ఇన్స్టిట్యూట్ లెవెల్ కూడా అన్నాడు సీరియస్గా. విశిష్ట తెలుసు సార్, బట్ నేను ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వలన మీకు అలా చెప్పాల్సి వస్తుంది. బాబీ ఏంటి ఆ సిచ్యువేషన్స్? విశిష్ట నీ నీకు ఇష్టం లేకుండా ఒక రౌడీని నీ మెడలో తాళి కట్టాడు. ఇంకా అంటూ ఏదో అనబోతుంటే Vishishta sorry sir, he is my husband, not a rowdy. Please give give him some respect అన్నది చాలా సాధారణమైన వాయిస్తో. బే బాబీ ఓకే సారీ. అతను ఒప్పుకోడా? Are you afraid of him అని అడిగాడు. విశిష్ట నో సార్, తను అలాంటి వాడు కాదు. He is unique. అసలు ఆయనకి ఈ విషయమే తెలియదు. బాబీ మరేంటి విశిష్ట నీ ప్రాబ్లం? పోనీ తనతో నేను మాట్లాడనా? వెంటనే బిందు సార్ మీ బాడీ పార్ట్స్ కొన్నాళ్ళు బాగుండాలని లేదా మీకు అన్నది. అది విని విశిష్ట బిందు ష్ అంటూ వేలు చూపించింది. నటాషా అవును విషి. బాబీ సార్ అంతలా చెప్తుంటే విన వినవేంటి? ఒకసారి వీరా గారితో మాట్లాడదాం. బిందు నువ్వు ఇన్వాల్వ్ చేయొద్దు.
తల్లోయ్ అంటూ వెళ్ళిపోయింది. విశిష్ట లేదు నటాషా, ఆయనకి ఇష్టమా కాదా అని కాదు, ఇక్కడ సమస్య వేరు. నీకు ఇప్పుడు ఏమీ చెప్పలేను అంటూ బాబీతో సార్ నేను ఎప్పుడో చెప్పాను నటాషాకు కూడా అందుకు ఎలిజిబుల్ అని. And he has prove so many times అనగానే బాబీ సీ విశిష్ట, ఇక్కడ మ్యాటర్ కేవలం నువ్వు మాత్రమే. Only Vishishta can deserve it. నువ్వు డిజైన్ తీసుకొని వస్తావని అనుకున్నా. బట్ నువ్వు ఏంటో మాట్లాడి అప్సెట్ అప్సెట్ చేస్తున్నావ్. You may go now అంటూ లేచి వెళ్ళిపోయాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా బయటకు వచ్చేసింది. బిందు విశిష్ట కారుకి అనుకోని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. వీళ్ళు రావటం చూసి కాల్ కట్ చేసి విశిష్ట నటాషా ఈ ఇన్స్టిట్యూట్ నుండి కాకపోతే ఏంటి? యువ మేనేజర్ నీకు తెలుసు కదా, వెళ్ళి వాళ్ళను కలువు. నీ డిజైన్స్ ఇటివ్వు. నేను ఇంకా మాడిఫై చేసి ఇస్తా అన్నది. నటాషా ఓయ్ అలా వద్దు. నీ శ్రమ నీది, నా శ్రమ నా నా శ్రమగా చెప్పుకునేంత సెల్ఫిష్ని కాదు. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతాను. ఛాన్స్ ఇస్తే ఓకే. లేకపోతే నా అంత అన్లక్కీ గర్ల్ ఎక్కడా ఉండదని సరిపెట్టుకుంటా అన్నది. అది విని విశిష్ట నటాషా చేతిలోని ఫైల్ తీసుకొని నేను ఉండగా నువ్వు ఎలా అన్లక్కీ అవుతావు? రేపు అపాయింట్మెంట్ తీసుకో. వెళ్ళే ముందు నన్ను కలువు అన్నది నవ్వుతూ. నటాషా చేసేది లేక సరే నీ ఇష్టం అన్నది. బిందు అమ్మా త్యాగరాణి ఇంకా వెళ్దామా అని అడిగింది విశిష్ట వైపు చూస్తూ. విశిష్ట సరే నటాషా నేను వెళ్ళాలి. నా నాన్న వాళ్ళు జర్నీ రేపు. కొంచెం షాపింగ్ ఉంది బాయ్ అనేసి కారు ఎక్కింది. బిందు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా విషి అని అడిగింది సీరియస్గా. విశిష్ట కారు డ్రైవ్ చేస్తూ ఇప్పుడు నేను ఏం చేశాను అన్నది. బిందు ఎంత కష్టపడ్డావు ఈ ఇన్స్టిట్యూట్లో చేరాలని, బాబీ సార్ దగ్గర మార్క్స్ కొట్టేయాలని, టాప్ ఫ్యాషన్ డిజైనర్గా స్థిరపడాలని. ఆ చెప్పు అన్నది సీరియస్గా. విశిష్ట నవ్వుతూ ఇప్పుడు ఏమైంది? నాకు ఎలాంటి బాధ లేదు బిందు. నువ్వు ఎక్కువగా ఆలోచించకు అన్నది. బిందు అసలు నిన్ను కాదు ఆ వీరాని అనాలి. నీ లైఫ్ని స్పాయిల్ చేశాడు అన్నది కోపంగా. అంతే విశిష్ట కారు సైడ్కి తీసుకుని బ్రేక్ వేసి దిగు బిందు అన్నది సీరియస్గా. బిందు అది కాదు విసి, నేను చెప్పేది విను. నువ్వు పార్టిసిపేట్ చేయకపోయినా పర్లేదు. కానీ నీ డిజైన్స్ వేరే వాళ్ళకి విశిష్ట మధ్యలో అందుకుని వేరే వాళ్ళెవరు? తను నా ఫ్రెండ్. అండ్ నువ్వు ఇంకోసారి నా హస్బెండ్ గురించి తప్పుగా మాట్లాడితే ఒప్పుకోను అంటూ కార్ స్టార్ట్ చేసింది. బిందు ఎవరికో మెసేజ్ చేసింది. విశిష్ట.
He's out of mind అని. తర్వాత షాపింగ్కి చేసేసరికి చేసా సరే కానీ పెద్దగా మాట్లాడుకోలేదు. ఆ రోజు నైట్ విక్రమ్ డిన్నర్ చేశాక విశిష్టని కలిశాడు. అప్పటికే తను విశిష్ట తమతో రమ్మని చెప్పడం, విశిష్ట ఏదీ కన్ఫామ్గా చెప్పకపోవడం, తను రాగానే విక్రమ్ ఏం డిసైడ్ చేసుకున్నావ్ Vishi? Are you coming or not అని అడిగాడు సూటిగా. విశిష్ట అంటే నాన్న ఇప్పటికిప్పుడు వీసా దొరకదు కదా, ముందు మీరు అమ్మ వెళ్ళండి, నేను తర్వాత వస్తానన్నది. విక్రమ్ హో అయితే ఆ తర్వాతే మేము వెళ్తాం, తొందరేముంది, నీ వీసా ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్దాం అన్నాడు సీరియస్గా. గౌతమి వచ్చి ఎందుకు మనం రేపే వెళ్దాం, మన టికెట్స్ వేస్ట్ అవుపోతాయి అన్నది సీరియస్గా. విక్రమ్ గౌతమి నవ్వుతూ మధ్యలోకి రాకు, ఇది నా కూతురి జీవితానికి సంబంధించిన విషయం. విషి నువ్వు మాతో వస్తున్నావ్, అది కూడా నీకు వీసా రాగానే. ఇంకా నా ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉంటావ్, ఇది నేను ఫిక్స్ చేశా అన్నాడు స్థిరంగా. అంతే విశిష్ట షాక్. కానీ నాన్న ఆయన అంటుంటే విక్రమ్ ఆయన ఎవడాడు అన్నాడు కోపంగా. గౌతమి మన పెద్దల్లుడు అండి అంటూ చురక అంటించింది. విక్రమ్ చిరాగ్గా చూసి నాకు మిల్క్ తీసుకురా అన్నాడు. గౌతమి ఇప్పుడే కదండి గొంతు దాకా తిన్నారు, వెంటనే పాలు తాగితే అరగదు, అసలే మీరు పేషెంట్ అన్నది జాలిగా. విక్రమ్ పళ్ళు కొరుకుతూ సరే వెళ్ళి నా ఆఫీస్ ఫైల్ తీసుకురా, నా ఆఫీస్ రూమ్లో ఉంటాయి పింక్ అండ్ బ్లూ కలర్తో ఉన్న ఫైల్స్ అన్నాడు. గౌతమి గొణుక్కుంటూ వెళ్ళింది. విక్రమ్ ఆ ఏంటి విసి అంటున్నావ్, ఆయన ఎప్పటినుంచి అన్నాడు సీరియస్గా. విశిష్ట భయపడుతూ అంటే నాన్నగారు తను అంటూ చేతులు రబ్ చేసుకుంది. విక్రమ్ ఏంటి వాడి తొక్కలో పర్మిషన్ కావాలా అన్నాడు వెటకారంగా. విశిష్టకి అలా అంటుంటే బాధ వేస్తుంది. కానీ ఎదురుగా ఉన్నది తన తండ్రి, అందుకే ఏమీ అనలేకపోతుంది. చెప్పు వాడి పర్మిషన్ కావాలా అని అడిగాడు వాయిస్ పెంచి. విశిష్ట నేను అది మరి తనని విడిచి మీతో రాలేను అన్నది చిన్నగా. విక్రమ్ హో ఏ పాపం అంతలా భయప భయపెట్టాడా? విశిష్ట అది కాదు నాన్న నేను చెప్పేది, మేమిద్దరం ఒకరిని విడిచి ఒకరం ఉండలేం. విక్రమ్ ఓహో అయితే ఒక పని చేద్దాం, నువ్వు ముందు మాతో వచ్చేయ్, ఆ తర్వాత వాడి సంగతి ఆలోచిద్దాం అన్నాడు. విశిష్ట ఏమీ చెప్పలేక పోతుంటే విక్రమ్ పోనీ నేను మాట్లాడనా తనతో అన్నాడు వెటకారంగా. విశిష్ట నేను మాట్లాడతాను నాన్న అంటూ వెళ్ళిపోయింది. విమ్ము అంకుల్ కన్నింగ్ స్టైల్ ఒకటి పడేశాడు మన మీద. నైట్ లెవెన్ దాటినా వీరా రాకపోవడంతో విశిష్ట తన కోసం కాల్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. సిక్స్ టైమ్స్ చేసింది, నో ఆన్సర్. ముందు రోజు అడిగింది ఎక్కడ ఉన్నా ఉంటున్నానని.
అని ఏదో హోటల్ అడ్రస్ చెప్పాడు. ఏంటి ఇవాళ రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అనుకుంది. పన్నెండు దాటినా వీరా ఇంకా రాలేదు. ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. అంతే విశిష్టకి టెన్షన్ మొదలైంది. అంతే డీడీ పాప కాస్త మిసిస్ డాన్ అయింది. నెమ్మదిగా డోర్ తీసుకుని బయటకు వెళ్ళింది. బయట వాచ్మెన్ అటు ఇటు తిరగడం చూసి ఏం చేయాలో అర్థం కాక రెండు నిమిషాలు ఆలోచించి వెనుక వైపు ప్రహరీ గోడ ఎక్కి దూకింది. ఫస్ట్ టైం కావడంతో చేతులు గీ గీచుకుపోయి బ్లడ్ కారడం మొదలైంది. అయినా పట్టించుకోకుండా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళింది. అర్ధరాత్రి కావడంతో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఏదో మొండిధైర్యంతో నడుస్తుంది. దూరం నుంచి కుక్కల అరుపులు, పోలీసులు పెట్రోలింగ్ చూసి భయపడి పక్కకి దాక్కుంది. వాళ్ళు వెళ్ళిపోయాక లేచి ఫాస్ట్గా వీరా చెప్పిన హోటల్ దగ్గరికి వెళ్ళింది. అది పది అంతస్తుల బిల్డింగ్. చూడటానికి డీసెంట్గానే ఉంది. Room number three hundred ten అని మాత్రం చెప్పాడు. లోపలికి వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏమవుతుంది అని ఆలోచిస్తూ అక్కడే ఆగింది. ఈలోపు ఎవరిదో చెయ్యి పడింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది.